నీ ఫ్రెండ్స్కి sravana sukravaram శుభాకాంక్షలు చెప్పారు. హాయ్ ఫ్రెండ్స్ అని చినిగా చెప్పు. ఆడ తాతగారు అక్కడి నుంచో మోగించుకొస్తున్నాడు రా. చెప్పు నీ ఫ్రెండ్స్కి చెప్పు. ఇదిగో sravana sukravaram శుభాకాంక్షలు అని చెప్పు అందరికీ. I love you అని చెప్పు.
శుక్రవారం శుభాకాంక్షలు.
ఇటు చూసి చెప్పు.
శుభాకాంక్షలు.
నువ్వు చాక్లెట్ తింటున్నావు కానీ చెప్పు సరిగా. రే సిరిగా ఇటు చూసి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, where are you? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? సార్ గారు ఏం చేస్తున్నారు? మీరందరూ ఎక్కడికి వెళ్తున్నారు? స్కూల్ ఉందా లేదా?
అరే బ్యాటరీ అల్మార్లో పెట్టుకుని రా.
దా దా బయటికి రా.
అరే బ్యాటరీ అల్మార్లో పెట్టుకుని రా, మిస్ గారు కొడతారు,
హరిరా.
ఇంకా స్కూల్కి బయట
మళ్ళీ పారేస్తారు అటు నుంచి కిరీటీలో పెట్టుకొని వచ్చా కడుతుంది. కానీ ముగ్గు తక్కువ మాకన్నా ఎక్కడ దండం పెట్టు.
నుంచి క్రికెట్ పారేస్తారు.
రా.
అరే కాళ్ళకు నమస్కారం పెట్టుకో.
బాంబ రాబోట్ చేసుకోమంటే బ్లాస్టింగ్ అయిపోతుంది.
అవును,
అరమ్మా కాళ్ళకు నమస్కారం చేసుకో, ముగ్గు తక్కువ మాకండి.
అదిగో వచ్చేది ఆటో తాతగారు. అదిగో
సరే స్వామి.
కాళ్ళకి దండం పెట్టు. దీర్ఘాయుష్మాన్ భవ, విద్యా ప్రాప్తిరస్తు, సకలాష్ట ప్రాప్తిరస్తు. లే రైట్.
మనం ముందు
కొద్దిగా ముందు వస్తే మాకు శ్రావణ శుక్రవారం పట్టింపు లేదమ్మా.
నేను సంతోషంగా ఉంటాను కదా, బాగా లక్ష్మీ వచ్చేది.
sravana sukravaram అయినా మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాలి.
అదే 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 కానీ చాలా మంది వాళ్ళు ఎవరు ఎప్పుడు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు
అది కాన్సెప్ట్.
అసలు నువ్వు ఎప్పుడు అడిగావు? అసలు ఎప్పుడు అడగవుగా.
చేపించుకున్నావా?
ఈయన డౌట్ వచ్చింది దీనికి.
తాతగారు గుండు చేపించుకోవాలి, క్యాప్ వేయించుకున్నాడు, మిలిటరీ క్యాప్.
మిలిటరీకి రాపోయా సిరాకు
అరే తాతగారు మిలిటరీ క్యాప్ అది కొత్త
జాగ్రత్త.
మిలిటరీ క్యాప్ అంటారు దాన్ని. తాతగారు పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటారు. పోలీస్ ట్రైనింగ్ తీసుకుని అబ్బో పెద్ద మనుషులు అంత ఇక్కడ ఉన్నట్టున్నారుగా.
అదే
సినియా
విహాన్ గారు ఒక ఎక్కల ఆ గుడికి వెళ్ళాడంట.
అక్కడ కూర్చుంటావే నువ్వు? అక్కడ కూర్చుంటావా?
అక్కడ కూర్చున్నా
నన్నంటే అక్కడ కూర్చోబెట్టు బాబు.
మారిపోతారు ఆ పాకిస్తాన్ వాళ్ళందరూ వచ్చేసరికి వాళ్ళే సదిరేసుకుంటారు.
అదే అదే పిల్లలు అలవాటేగా.
వాళ్ళు వచ్చే వరకు మాకు రాసే ఉంటారు.
అదే ఇంటికాడ కొడతారు పిల్లరా, నేను అడగను.
అది చాలా మంది గుర్తుపోయి
నిన్న పురుగులు తెచ్చుకున్నారంట. ఆ బండి కాదంట, వేరే షాప్ దగ్గరికి వెళ్ళారంట.
బాధ లేదమ్మా.
అవును మామూలుగా కాదు.
ఆ డ్యాన్స్ కూడా మామూలుగా ఉండదు.
బాయ్ దివ్యా, బాయ్ నాన్న. బాయ్ బాయ్.
పాత ఇనం కొనే ఆటో వచ్చిందండి. పాత ఇనం కొంటాను, పాత ఇనం కొంటాను. మా ఆటో వద్ద పాత ఇనము, పాత పేపర్లు, పాత 20,000.
3 రోజులు వస్తే హాస్పిటల్కి రావాలి బాగా దోమలు కొట్టకూడదు. జయత్త అక్కడికి వెళ్తుందా?
హాయ్.
సాయి బాగుందమ్మా. వాళ్ళ ఆడపిల్లలు కట్టున్నారు sravana sukravaram రోజున. అదే చుక్క మనవరాలేనా? వాళ్ళ అమ్మ కూడా అడ్డకి రెడీ అయింది. బాగుందిగా రావా నువ్వు? బాగుందిగా.
బాగానే ఏం చేస్తున్నారు కూర్చొని?
ఈ పిల్ల ఎవరా?
రాము రావణమ్మ
వీళ్ళ
బాబు వెళ్ళిపోతుందా?
బాగా పక్కన పాకేళ్ళ
రోజు వస్తుంది.
రోజు మీరు అనుకుంటాను నేను చుక్క మనవరాలు ఆ పిల్ల అనుకుంటున్నాను, ఈ పిల్ల అనుకో. ఇప్పుడు లంగా జాకెట్ పెడితే నీ పేరేంట్రా? బాగున్నావు హరిత, బాగున్నావు. sravana sukravaram అంటేనే ఆడపిల్ల. ఏం చేయత్త అప్పుడే వచ్చేస్తుంది పని కదా, లంగా జాకెట్ వేస్తే పనిగా.
అక్కడ గాలి లేదు మాకు, దీనికే గాలి.